ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అంగరంగ వైభవంగా శ్రీవారి కళ్యాణం. పట్టువస్త్రాలు సమర్పించిన చంద్రబాబు దంపతులు, హాజరైన గవర్నర్, మంత్రులు, ప్రముఖులు. ఆధ్యాత్మిక శోభతో వెలుగులీనిన Amaravathi, గోవిందనామ స్మరణతో మార్మోగిన ప్రాంగణం. శ్రీనివాసుని కళ్యాణంతో Amaravathi ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వెంకటపాలెంలోని వెంకటేశ్వరస్వామి ఆలయ ప్రాంగణం శనివారం సాయంత్రం గోవిందనామస్మరణతో మారుమోగింది. 6 గోపురాలతో ఏర్పాటు చేసిన నమూనా ఆలయం వేదికపై అంగరంగ వైభవంగా దేవదేవుడి కళ్యాణం జరిగింది. వేల మంది భక్తులు వేడుకను వీక్షించి తన్మయత్వంతో గోవిందుడిని స్మరించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తితిదే ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. అర్చకస్వాముల సభా ప్రార్థన, విశ్వక్సేనారాధనతో కళ్యాణ వేడుక ప్రారంభమైంది. ప్రతి ఘట్టానికి తగినట్టు గాయనీ గాయకులు అన్నమయ్య కీర్తనలు గానం చేశారు. వేదోక్త మంత్రఘోషతో సద్యో అంకురార్పణం, రక్షాబంధనం, అగ్నిప్రతిష్ఠ, కళ్యాణోత్సవ సంకల్పం, మహాసంకల్పం, మాంగళ్యధారణం, ప్రధాన హోమం, పూర్ణాహుతి జరిగాయి. అనంతరం పూలబంతులాట, నూతన వధూవరులు పూలదండలు మార్చుకోవడం సరస సమ్మిళితంగా సాగింది. ఏ వైపు చూసినా భక్తజన పవిత్ర మనస్సంకల్పంతో కళ్యాణమూర్తుల దర్శనభాగ్యం దక్కిందన్న ఆనందానుభూతులు కనిపించాయి. ఇసుకేస్తేరాలని భక్త జనవాహినితో కళ్యాణ ప్రాంగణం నిండిపోయింది. స్వామివారి సేవలో సీఎం దంపతులు. వెంకటేశ్వర స్వామివారికి ముఖ్యమంత్రి చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు పట్టువస్త్రాలు సమర్పించారు. ఈ వేడుకకు హాజరైన గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఇతర ప్రముఖులకు దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, Titige chairman BR Naidu, EO Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి తొలుత ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. హారతి, తీర్థప్రసాదాలు స్వీకరించారు. అక్కడ నుంచి కళ్యాణ వేదిక వద్దకు వచ్చి శ్రీదేవి భూదేవి సమేత శ్రీవెంకటేశ్వర స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. ముహూర్తం మేరకు 6 గంటలకు కళ్యాణోత్సవం ప్రారంభమైంది. కళ్యాణ వేదికను దేశ విదేశాల్లో లభ్యమయ్యే రకరకాల పత్రాలు, పూలతో అలంకరించారు. 4 టన్నుల స్థానిక పుష్పాలు, 30,000 కట్ ఫ్లవర్స్ను వినియోగించారు. తితిదేకు చెందిన పెదజీయర్, చిన్నజీయర్ స్వాములు, కమలానంద భారతి, అహోబిలస్వామి, శివస్వామి, తాళ్లపాక అన్నమయ్య వంశీయులు హాజరయ్యారు. వేడుక అనంతరం వారిని సీఎం సత్కరించారు. క్రతువుకు వ్యాఖ్యాతగా సహస్రావధాని మేడసానిమోహన్ వ్యవహరించారు. తిరుమల నుంచి తెచ్చిన 50,000 చిందలడ్డూలను భక్తులకు అందించారు. తితిదే అన్నప్రసాద విభాగం ఆధ్వర్యంలో Amaravathi అక్షయ ఫౌండేషన్ వారు పులిహోర, పెరుగన్నం, రవ్వకేసరి, స్వీట్ ప్యాకెట్లు 40,000 చొప్పున పంచారు. కేంద్ర సహాయమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు, రాష్ట్ర మంత్రులు పి నారాయణ, కొల్లు రవీంద్ర, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు శ్రావణ్ కుమార్, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తితిదే బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, సుచిత్ర ఎల్లా, పనబాకలక్ష్మి, నన్నూరి నర్సిరెడ్డి, సదాశివరావు, ఎం శాంతారాం, తమ్మిశెట్టి జానకీదేవి, ఎస్ నరేష్ కుమార్, జి భానుప్రకాష్, దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్, గుంటూరు కలెక్టర్ నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. శ్రీవారి దయతో ప్రజలు గర్వించే రాజధానిగా Amaravathi ఆవిష్కృతం కావాలని చంద్రబాబు ఆకాంక్షించారు. స్వర్ణాంధ్ర లక్ష్య సాధనకు తాము చేస్తున్న కృషి ఫలించేలా శ్రీనివాసుడు కరుణించాలని ఎక్స్లో ప్రార్థించారు.
శ్రీనివాస కళ్యాణోత్సవంలో పాల్గొనడం సంతోషాన్ని, సంతృప్తినిచ్చిందని, రాజధాని ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసిందని అభివర్ణించారు. సీఎం చంద్రబాబు సనాతన ధర్మాన్ని కాపాడగలరని ప్రముఖ భగవద్గీత గాయకుడు గంగాధర శాస్త్రి అన్నారు. కళ్యాణోత్సవం చివర్లో ఆయన మాట్లాడుతూ అలిపిరి ఘటనలో ప్రాణాలతో బయటపడినందుకు కృతజ్ఞతగా సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని కోరారు. 5వ తరగతి నుంచి భగవద్గీతను పాఠ్యాంశాల్లో చేర్చాలని కోరారు. గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందామని పిలుపునిచ్చారు. ఒక్క శ్లోకమైనా పూర్తి తాత్పర్యంతో పిల్లలకు నేర్పించాలని తితిదేకు విన్నవించారు.